B.R.R Local News కు స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం ఎల్లయ్యపాలెం గ్రామంలో 1 కోటి 10 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన రోడ్ల ప్రారంభోత్సవం మరియు శంకుస్థాపన కార్యక్రమాలలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి స్థానిక నాయకులు ఆత్మీయ స్వాగతం పలికారు. ఎల్లయ్యపాలెం గ్రామంలో 30 లక్షల రూపాయలతో నిర్మించిన అంతర్గత రోడ్లను ఎమ్మెల్యే ప్రారంభోత్సవం చేశారు. అనంతరం 40 సంవత్సరాల నుండి నిర్మాణానికి నోచుకొని 65 లక్షలతో దాసరిపాలెం వద్ద మెయిన్ రోడ్, 10 లక్షలతో ముస్లిం కాలనీలో సీసీ కమ్ బీటీ రోడ్ల నిర్మాణాలకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా అవసరమన్న వాస్తవాన్ని గుర్తించి కూటమి ప్రభుత్వం ప్రజలకు సుపరిపాలన అందిస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 14 నెలల కాలంలో కొడవలూరు మండలంలో 3 కోట్ల 45 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేసినట్లు ఆమె వివరించారు. ఎన్నికల ప్రచార సందర్భంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే దిశగా కృషి చేస్తున్నామన్నారు. ఎల్లాయపాలెం పంచాయతీ పరిధిలోని రామాపురంలో గుంతలమయమై ఉన్న రోడ్డును 10 లక్షల రూపాయలతో పునర్నిర్మాణం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో 10 లక్షల ఎంపీ లాడ్స్ ద్వారా ఎల్లాయపాలెం గ్రామ శ్మశాన వాటిక ప్రహరీ గోడ నిర్మాణ పనుల గురించి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ప్రస్తావించారు. పాటూరు టు ఎల్లయ్యపాలెంల మధ్య అధ్వానంగా ఉన్న రోడ్డు నిర్మాణానికి 40 లక్షలతో ప్రతిపాదనలు పంపి ఉన్నామని, త్వరలోనే పనులు ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండల టీడీపీ అధ్యక్షులు నాప వెంకటేశ్వర్లు నాయుడు, డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ కేతు వెంకట రమణారెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి GVN Shekhar Reddy, PACS chairman Vamshidhar Reddy, MPTC Garikapati రాజా, మాజీ మండల టీడీపీ అధ్యక్షుడు అమరేందర్ రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షుడు రాఘవేంద్ర, భూలోకం విజయకుమార్ మరియు టీడీపీ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
పల్లె పండుగలో భాగంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు అందరూ కలిసి ఒక్క సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా అవసరము ప్రజలకి. అభివృద్ధి లేక అస్తవ్యస్తంగా ఉన్న ఈ ఊర్లని, పల్లెలన్నీ మళ్ళీ పట్టణ వాతావరణం తీసుకురావాలి అని చెప్పి వాళ్ళు చేసిన సంకల్పమే మనకి ఈ రోజు 14 నెలల్లో ఒక్క కొడవలూరు మండలంలో 3.5 కోటి వర్కులు చేసుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎల్లాయపాలెంలో 30 లక్షల రూపాయలతో గ్రామంలో అంతర్గత రోడ్లు నిర్మాణం చేసుకున్నాం. మరో 65 లక్షలతో దాసరిపాలెం వద్ద మెయిన్ రోడ్డు, 10 లక్షలతో ముస్లిం కాలనీకి సీసీ రోడ్డు, ఇవన్నీ కూడా బీటీ రోడ్లు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. అదే కాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రాకముందు మనం ఏదైతే చెప్పామో గుంతలమయమై ఉన్న రోడ్లని సరిగ్గా గుంతలు పూడ్చి ప్రజలకి అంకితం చేస్తాము అని చెప్పి ఈ రోజు అక్షరాల కొన్ని రోడ్లు మనం చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో అలాగే అవి కూడా చేసుకుంటాం. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో కూడా ఈ ఊరికి ఎంపీ లాడ్స్ కింద శ్మశాన వాటికి 10 లక్షలు, అలాగే ఒక రోడ్డుకి 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ రోజు ఇక్కడ మనం వాడుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇప్పుడు వీళ్ళు చెప్పారు పాటూరు ఎల్లాయపాలెం రోడ్డు కూడా చాలా అవసరం అమ్మ మాకని చెప్పి, అది కూడా ఆల్రెడీ 40 లక్షలతో ఎస్టిమేషన్స్ కి పంపించున్నాం. అది వచ్చిన తర్వాత దాన్ని కూడా వేసుకుంటాం. ప్రజలు, ప్రజా నాయకులు, గ్రామాల్లో నాయకత్వ లక్షణాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఎల్లాయపాలెంలో నాకు ఎంతో మంది సోదరులు ఉన్నారు, నాయకులు. ఒక రమణారెడ్డి అన్న, రాజా, వంశీ, నాగభూషణం అన్న, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గరకు వచ్చి ఈ గ్రామాని కోసం, అభివృద్ధి కోసం ప్రతిరోజు వచ్చి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు వాళ్ళు. అలాగే మేము కూడా అవకాశం వచ్చినప్పుడల్లా కూడా చేస్తుంటాను. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు నేను వినింది కొంచెం కొంచెం మందికి పెన్షన్ రావాలి. నాయకులు ఇక్కడ సచివాలయ సిబ్బంది కలిసి, నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను ఇది, కానీ ప్రతి గ్రామంలో చెప్పాల్సి వస్తుంది. ప్రతి దగ్గర సచివాలయం ఉంది, ప్రతి దగ్గర నాయకులు ఉన్నారు, గ్రామ స్థాయి పార్టీ నాయకులు ఉన్నారు, కార్యదర్శులు ఉన్నారు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, మండలాధ్యక్షులు ఉన్నారు, అది కాకుండా తెలుగుదేశం నాయకులు అందరూ ఉన్నారు. వీరందరూ ఒక్కసారి నెలలో ఒక వారం రోజులు ఈ సచివాలయం సిబ్బంది ద్వారా మనకున్న అప్లికేషన్స్ లో తిరిగితే వాళ్ళకున్న సమస్యలు ఏంటో కనుక్కుంటే అవి మనం ఈజీగా తీర్చగలం. కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పేరు రాసుకొని, ఇప్పుడు ఎంతో మంది వచ్చారు. ఈ రోజు వచ్చిన వాళ్ళు ఎందుకు సచివాలయం సిబ్బంది కనపట్టలేదు, ఎందుకు స్థానిక నాయకుడికి కనపట్టలేదు అని నేను అడుగుతున్నాను. ఒక ఎమ్మెల్యే వస్తే మాత్రమే వాళ్ళు వచ్చి అడిగే విధానం మారాలి. ప్రతి ఒక్కరూ పేద ప్రజల కోసం పనిచేసి నాయకులు అనిపించుకోవాలని చెప్పి నేను మా నాయకులందరినీ కోరుతున్నాను. ముఖ్యంగా రమణారెడ్డి అన్న, రాజా, మీరందరూ కూడా గ్రామంలో ఏమున్నాయో, వంశీ, అందరూ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా సచివాలయం సిబ్బంది దగ్గర మీ పనులు మానుకొని కూర్చోమని నేను చెప్పట్లేదు. వారానికి ఒక రోజు వాళ్ళ దగ్గర కూర్చొని మీకు సంబంధించిన గ్రామస్తుల సమస్యలను వాళ్ళతో చర్చించి ఎవరికి పెన్షన్ కావాలో, ఎవరికి రేషన్ కార్డు కావాలో, ఎవరికి ఇంటి స్థలం కావాలో, వాళ్ళ కష్టం ఏంటో, వాళ్ళ నష్టం ఏంటో, ఆ కాలనీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.